Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన రెసిపీ వచ్చేసి carrot egg friedrice అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోతుంది. సో ఎలా చేయాలో చూసేద్దాం రండి. పెద్దవైతే ఒక క్యారెట్, లేకపోతే చిన్నవైతే 2 carrots తీసుకొని బాగా వాష్ చేసేసుకొని పీల్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఆనియన్స్ తీసుకోవాలన్నమాట. ఒక ఆనియన్ తీసుకొని అలాగే బాగా సన్నగా చాప్ చేసేసుకోవాలి. ఒకటి కానీ రెండు కానీ మీరు రైస్ క్వాంటిటీని బట్టి తీసుకోండి. సో క్యారెట్ ఇందాక పీల్ చేసి పెట్టుకున్నాం కదా, సో దాన్ని తురిమేసుకోవాలన్నమాట. బాగా సన్నగా పీలర్తో తురిమేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా ఎంత బాగా తురుముకోగలిగితే అంత సన్నగా పీల్ చేసుకోండి, అదే తురిమేసుకోండి. తర్వాత బాండి పెట్టేసుకొని పొయ్యి మీద ఆయిల్ వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయినాక కొంచెం జీలకర్ర అలాగే వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్ సాట్ చేసుకోవాలి. 2 మినిట్స్ సాట్ చేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. దొరకకపోతే స్కిప్ చేసేయండి. కరివేపాకు వేసుకున్నాక కొంచెం ఫ్రై అయ్యాక క్యారెట్ కూడా వేసుకోవాలి, తురిమిన క్యారెట్. సో క్యారెట్ కూడా వేసేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఓన్లీ క్యారెట్కి వాటికి సరిపడంతా వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోండి, త్వరగా ఫ్రై అవుతుంది అనమాట అలా ఉప్పు వేస్తే. సో పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి, కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూసేద్దాం. 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి బాగా కలుపుకోవాలన్నమాట. 5 మినిట్స్ మూత పెట్టి అలాగే వదిలేయకండి, మధ్య మధ్యలో కలుపుకోండి, లేకపోతే మాడిపోతుంది. సో మాడనే వద్దు, టేస్ట్ మారిపోతుంది. సో మెత్తపడాలన్నమాట. క్యారెట్ బాగా ఫ్రై చేసుకోవద్దు, దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. సో క్యారెట్ని ఆ ఉల్లిపాయల్ని పక్కకు పెట్టేసుకొని 2 ఎగ్స్ వేసుకోవాలి. 3 ఎగ్స్ వేసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి, రైస్ క్వాంటిటీని బట్టి. మీరు ఎగ్ అయినా ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే క్యారెట్ అయినా ఎక్కువ వేసుకోవచ్చు. ఎగ్ హైలైట్ అవ్వాలంటే కొంచెం ఎగ్ ఎక్కువ వేసుకోండి. క్యారెట్ హైలైట్గా కనిపించాలంటే క్యారెట్ తినే పిల్లలైతే క్యారెట్ ఎక్కువ వేసుకోండి. అది బ్యాలెన్స్ చేసుకొని వేసుకోవాలన్నమాట మనం రైస్కి తీసుకుంటున్నట్టు. సో ఎగ్ వేసినాక ఒక 2 సెకండ్స్ తర్వాత కొంచెం కదిపేసేయాలి. మళ్ళీ ఒక 2-3 సెకండ్స్ తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకోవాలి. క్యారెట్ మిశ్రమాన్ని ఈ ఎగ్ని రెండింటిని కలిపేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిపోయినాక కారం వేసుకోవాలి. మనం గ్రీన్ చిల్లీ వేసాం కదా, సో కారం చూసుకొని వేసుకోండి. నేనైతే 1 స్పూన్ వేస్తున్నాను. సో పిల్లలు కారం తినని వాళ్ళైతే కొంచెం చాలా తగ్గించి వేసుకోండి, అది మీ ఆప్షనల్ అనమాట, మీరు చూసి వేసుకోండి అది. సో బాగా కలిపేసుకొని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి కారం కూడా.
ముందుగానే రైస్ ఉడికించుకొని చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకొని రైస్ వేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోయి ఉండాలి రైస్, అప్పుడే పొడి పొడిలాడుతూ బాగుంటుంది అనమాట. సో రైస్ వేసేసుకున్నాక బాగా కింద నుంచి పైకి మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నప్పుడు రైస్ కంప్లీట్గా చల్లారిపోయి ఉంటుంది కదా, సో రైస్ అనమాట హీట్ అవ్వాలన్నమాట. కొంచెం హీట్ అయ్యి టెక్స్చర్ రావాలి. సో తర్వాత కొంచెం గీ, అలాగే కొత్తిమీర, సాల్ట్ కూడా వేసేసుకోండి. మనం ఇందాక కొంచెమే వేసాం కదా సాల్ట్, సో చూసుకొని ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని సాల్ట్, కొత్తిమీర, గీ వేసుకోండి. వేసేసుకొని మళ్ళీ అవి వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. మళ్ళీ కలుపుకునేటప్పుడు హైలో పెట్టుకొని కలుపుకోండి. సో అంతే, బాగా కలిపేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. క్యారెట్స్ ఇష్టపడని పిల్లలు కూడా తింటారు. అలాగే మనకి ఇంట్లో కూరగాయలు ఏం లేక ఏం చేయలేము అంటే ఏం చేయాలో తోచినప్పుడు ఇలాగా ఈజీగా 5 minutes 7 minutesలో అయిపోతుంది. అంతకుమించి టైం ఎక్కువ పట్టదు. సో కట్ చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది అనమాట. ప్రాసెస్ అంతా చాలా ఈజీ. చేసేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టండి. కంపల్సరీ మొత్తం కంప్లీట్ అయ్యే లంచ్ బాక్స్ తిరిగి వస్తుంది ఇంటికి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. అలా డీటెయిల్డ్గా డిస్క్రిప్షన్లో క్వాంటిటీస్ అన్నీ మెన్షన్ చేస్తాను. సో వెళ్ళి ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. ఇంత ఈ వీడియో, బాయ్.